కూటమి ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం గతంలో మహిళలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో మహిళా సంక్షేమం ఏ విధంగా కుంటుపడిందో గత ప్రభుత్వంలో మనం చూశాం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మహిళల యొక్క అభివృద్ధి జరిగితేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని నమ్మిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానిలో భాగంగా ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి వాటిని అధికారం వచ్చిన దగ్గర నుంచి వన్ బై వన్ వాటిని అమలు చేస్తూ సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది ఏదైతే ఆ రోజు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు అన్ని వర్గాల మహిళలు కూడా ఎన్నో రకాలుగా గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి మనం చూసాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అంటే గుర్తొచ్చేది డ్వాక్రా మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే మేము డాక్రా మహిళలు ఉన్నాము అనే పరిస్థితి రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్కరూ చెప్పుకునేటువంటి పరిస్థితి ఎందుకంటే డాక్రా మహిళలు అంటే తన మానసిక పుత్రికలుగా చూసుకునేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా వాళ్ళ సంక్షేమం కోసం వాళ్ళని ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి ప్రతి ఇంట్లో మహిళను ఒక మంచి పారిశ్రామికవేత్తగా తయారు చేయాలి ప్రతి మహిళ కూడా నెలకు ఒక పదివేలు సంపాదన తగ్గకుండా ప్రతి కుటుంబం ఉండాలని చెప్పి ఆ దిశగా ముందుకు వెళ్తూ దానికి తగ్గట్టు ప్రణాళికలు సిద్ధం చేస్తూ దానికి తగ్గట్టు బడ్జెట్లు కేటాయింపులు చేస్తూ వారిని ముందుకు నడిపించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా డ్వాక్రా మహిళలకు ఏ విధంగా సంక్షేమాన్ని ఇస్తున్నారో ఏ విధంగా డ్వాక్రా మహిళల సంక్షేమం గత ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలంటే వారిని వారి యొక్క సభలు సమావేశాలకు వచ్చేటువంటి కార్యకర్తలుగా వాడుకున్నారు తప్ప డ్వాక్రా మహిళల యొక్క సంక్షేమాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే డ్వాక్రా మహిళలు దాచుకున్నటువంటి పొదుపు సొమ్మును కూడా దోచేసుకొని ఏ విధంగా వారిని ఇబ్బంది పెట్టారు అనేది అభహ్యాసం ద్వారా దాచుకున్నటువంటి సొమ్మును కూడా లాగేసుకొని ఏ విధంగా దోచుకున్నాడు అనేదానికి ప్రతి ఒక్క డ్వాక్రా మహిళను అడిగిన ఈరోజు చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది ఏదైతే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ సంతోషంగా ఉండాలి మంచి పారిశ్రామికవేత్తలు అవ్వాలని చెప్పేసి ఏ విధంగా ఆ రోజు గత ప్రభుత్వంలో రెండు లక్షలు మాత్రమే ఉన్నటువంటి సు పావుల వడ్డీ రుణాలని ఈరోజు ఐదు లక్షలకు పెంపొందించి దానిలో భాగంగా ప్రతి ఒక్క మహిళ కూడా మంచిగా బిజినెస్ చేసుకోవాలని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకు కూడా ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహాలు ఇవ్వాలని చెప్పి వారికి సంబంధించి రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు జీరో పర్సెంట్తో వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇవి ఇచ్చి వారిని ప్రోత్సహించాలి అనే విధంగా ముందుకెళ్లడం అనేది మనం చూస్తూ ఉన్నాము